పిల్లలంటే అందరికీ ఇష్టమే, కానీ వారిని పెంచే విధానంలో తల్లిదండ్రులకు గర్వం కలిగిస్తుంది. ఐదు సంవత్సరాలు వచ్చే వరకు పిల్లలని రాజకుమారుల్లా అతి గారాబంగా పెంచాలి. ఆపై పదిహేను సంవత్సరాల వరకు సేవకుడిలా ఆజ్ఞాపించి పెంచాలి. పదహారు సంవత్సరాల తరువాత మిత్రునిలా భావించి పెంచాలి. అప్పుడే ప్రయోజకులైన సంతానం మనకి ఉంటుంది. పిల్లల్ని ప్రేమతో చూడటం వేరు, గారాబంగా చూడటం వేరు. ప్రేమతో పెంచితే ప్రయోజకులవుతారు. గారాబంగా పెంచితే మీకు దేశానికి కట్టుకున్న దానికి సమస్య అవుతారు. చిన్నతనంలో మన తల్లి తండ్రి నుంచి మనం ఏం కోల్పోయామో, ఏ విషయాల ద్వారా జీవితంలో ఈ స్థితికి వచ్చామో గమనించి అవే తప్పులు మళ్ళీ చేసి ఆపై చింతించకండి. పిల్లలు తిరిగి పెద్దై ప్రయోజకులుగా మారాలి.